హలో వైటీ ఫ్యామిలీ, ఈరోజు నుంచి కూడా మా పాపకి ఏబీసీ జ్యూస్ అయితే తాపించాలనుకుంటున్నాను. ఏబీసీ జ్యూస్ అంటే ఇందులో ఓన్లీ బీట్రూట్, క్యారెట్ మాత్రమే ఉన్నాయి, యాపిల్ లేదండి. ఒకసారి మాత్రం నేను యాపిల్, క్యారెట్, బీట్రూట్ వేసి జ్యూస్ చేసి తాగి చూశాను. ఫ్లేవర్ నాకు నచ్చలేదు. ఇంకా తా తనకి కూడా తాపిస్తే తను తాగలేదనమాట. అందుకే యాపిల్ని పక్కన పెట్టి బీట్రూట్, క్యారెట్ మాత్రమే వేస్తున్నాను. ఇవి కూడా మంచిదే అండి హెల్త్కి. నేను ఎందుకంటే ఈ జ్యూస్ ఇస్తున్నాను, మా పాపకి బ్లడ్ తక్కువగా ఉందేమోనని నా డౌటు. తను బల్పాలు ఇవి తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. వాటిని చూసినప్పుడల్లా తినాలి అనేసి అంటుందన్నమాట. దొంగచాటుగా అయినా వెళ్ళి తింటుంది. బ్లడ్ అనేది బాడీలో తక్కువైనప్పుడే ఇలాంటివి తినాలి అని కోరికలు వస్తాయి. అందుకనే నేను ఇంకా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం బీట్రూట్, క్యారెట్ జ్యూస్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అలాగే కర్రీస్లో కూడా యాడ్ చేయాలి డే బై డే, లేకపోతే టూ డేస్కి ఒకసారి ఎలాగైనా ఇవ్వాలి అనుకుంటున్నాను. తన కోసమనే కారం లేకుండా మరీ చేస్తున్నానండి. మాకు ఒక వంట చేయాలి, తన పాప కోసం ఇంకా సపరేట్గా చేసుకోవాలి. ఏం చేద్దాం, తప్పదు, పిల్లల కోసం మా మాత్రం చేసి పెట్టాల్సిందే. ఇంకైతే ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అనేది పిల్లలకి ప్రతిరోజు తాపిస్తే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. కొంతమంది పిల్లలు మంత్ మంత్కి హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. టూ వీక్స్ ఒకసారి, త్రీ వీక్స్ ఒకసారి అలా ఫీవర్ వస్తుంది, కోల్డ్ వస్తుంది, కంటిన్యూస్గా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఇలా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూ అనేది తగ్గుతుంది. వన్ మంత్కి టూ మంత్స్కి ఒకసారి, అంటే వన్ మంత్కి మంత్కి వచ్చే ఫీవర్ అనేది కొంచెం పోస్ట్ పోన్ అయిన టూ మంత్స్ త్రీ మంత్స్కి అలా వస్తుంటుంది. ఇంకొక విషయం, కోల్డ్ మంత్ మంత్కో టూ మంత్స్కి ఒకసారి అలా కోల్డ్ రావడం అందరూ భయపడుతూ ఉంటారనమాట. అలా వస్తే మంచిదే అంట. లోపల ఉన్న ఇన్ఫెక్షన్ అంటే బ్యాక్టీరియా మొత్తం అలా కోల్డ్ చేసినప్పుడు బయట వచ్చేస్తూ ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడం కన్నా అప్పుడప్పుడు వస్తేనే బెటర్. అలా కాకుండా పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ కాకుండా చిన్న చిన్నవి ఫీవర్, కోల్డ్ అలాంటివి అంతే. ఇంకా ఈ గ్రేటర్ అయితే నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఫస్ట్ ఫ్లాట్గా ఉండేది ఒకటి తీసుకున్నాను. చాలా విపరీతంగా చేయి నొప్పి, చేయి అలా పడిపోతుంది. ఇదైతే పైన హ్యాండిల్ పట్టుకొని మనం గ్రేట్ చేసేసుకోవడమే. సూపర్ అంటే సూపర్గా వర్క్ అవుతుంది. సన్నగా స్లై అంటే సన్నగా తురుముతుంది అన్నమాట. భలే ఉందండి, నాకైతే చాలా నచ్చింది. ముందే తీసుకుంటే ఒక వన్ ఫిఫ్ వన్ సెవెంటీ రూపీస్ మిగిలి ఉండేది కదా అని అనిపించింది. ఇప్పుడు అదొక వన్ సెవెంటీ, ఇది ఒక హండ్రెడ్ ఏమో. సరేలేండి, ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఇది ఏదైనా డ్యామేజ్ అయితే అదన్నా ఉపయోగపడుతుంది, ఇది లేక అది. ఇంకా నేను బాగా తురుముకున్నాను రెండింటిని. బీట్రూట్ మాత్రం సగం తీసుకున్నాను, క్యారెట్ ఒకటి తీసుకున్నాను.
తీసుకొని మిక్సీ వేసేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మిక్సీ వేసి మన దగ్గర నెట్ క్లాత్ ఉంటుంది, దాంట్లో వడగట్టేసుకున్నాను. నేను ఒక ఫిల్టర్ తీసుకోవాలి జ్యూస్ వడగట్టుకోవడానికి. ఇదైతే బాగా వాష్ చేసి ఆరబెట్టుకుని తర్వాత ఫిల్టర్ చేసుకుంటున్నాను. ముందు మా పాపకి ఇస్తే తాలేదండి, అంటే దాంట్లో కొంచెం బీట్రూట్ ఫ్లేవర్ ఎక్కువగా ఉంది. తర్వాత కొంచెం షుగర్ వేయలేదు కానీ బ్రౌన్ షుగర్ యూస్ చేశాను. మీరు షుగర్ యూస్ చేయకండి, బ్రౌన్ షుగర్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.